మనిషి తను బ్రతకడం కోసం ఏదైనా చేస్తాడు, ఎంతకైనా తెగిస్తాడు. అయితే నోరులేని పక్షుల విషయంలో కూడా క్రూరంగా ప్రవర్తించడం శోచనీయం. ఇదే సంఘటన స్థానిక కంబాల్ చెరువు దగ్గరున్న ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ ఎదురుగా జరిగింది. ఇక విషయానికొస్తే అక్కడ ఒక చెట్టు మీద చాలా వందలాది కొంగలు గుడ్లు పెట్టి పిల్లలు చేస్తున్నాయి. ఈ క్రమంలోనే ఈ రోజు ఉదయం అక్కడ ప్రక్కనే ఉన్న అపార్ట్మెంట్ లోకి వాళ్ళకి ఇబ్బంది కలిగిందో ఏమో ఆ కొమ్మలను కొట్టేశారు. రోడ్డు పైన చెట్టు కొమ్మలు కొట్టేశారు. వెంటనే ఆ పైనున్న గుడ్లు పిల్లలు కూడా కింద పడిపోయి చనిపోవడం, కుక్కలు చంపేయడం లాంటివి జరిగాయి. అయితే కొద్ది రోజులు ఆగుంటే ఆ కొంగలు ఆ గుడ్లన్నీ కూడా పిల్లలై ఆ పిల్లలు పెద్దవై బయటికి వెళ్లిపోయేవేమో. ఈ మహానగరంలో ఒక చెట్టు మీద గూడు కట్టుకుని అక్కడ అన్ని వందల పక్షులు ఉండడం, వాటిని నిర్దయగా ఆ చెట్టు కొమ్మలు కొట్టడంతో ఆ కొంగలు చనిపోవడం, ఆ గుడ్లు పగిలిపోవడం చూపర్లను కలచివేసింది. సో ఏది ఏమైనప్పటికీ మనం ఒకరి జీవితాన్ని కావచ్చు ఏదైనా నిలబెట్టడం ఎలాగూ చేయలేం, కూలగొట్టడం అయితే మాత్రం ఇదిగో చూస్తున్నారుగా ఇలా ఇంత అందంగా చేయొచ్చు. ఏది ఏమైనప్పటికీ ప్రకృతిలోని ఈ యొక్క విపత్కర పరిస్థితులన్నిటికీ కూడా మనం ప్రకృతిని పాడు చేస్తే ప్రకృతి మనల్ని పాడు చేస్తుంది. ఆ విషయం గ్రహిస్తే బాగుంటుందనేది మా వినయపూర్వక మనవి.